మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 766. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి డ్రైవింగ్ చేస్తూ తనకి అనుమానం వచ్చి పక్కకు తిరిగి చూసేసరికి విక్రమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా తననే చూస్తూ ఉండడం చూడగానే విక్రమ్ చూపుకి వైష్ణవి ఒక్కసారిగా తడబడుతుంది. వెంటనే కారు బ్రేక్ వేసి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, నన్నేం చూస్తున్నారు? నా ఫేస్లో బొమ్మలేమన్నా ఆడుతున్నాయా ఏంటి? రోడ్డు వైపు చూడండి అని కోపంగా అంటుంటే విక్రమ్ పొజిషన్ ఏమీ చేంజ్ అవ్వదు. అలాగే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకుని వైష్ణవి వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. ఛ, అనవసరంగా ఇతనికి లిఫ్ట్ ఇస్తున్నాను అని వైష్ణవి మనసులో అనుకుంటూ వెంటనే పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతుంది. వైష్ణవిలో కలిగిన అలజడి విక్రమ్ చూపుని దాటిపోలేదు. వైష్ణవి తనకి రెస్పాండ్ అవుతుందని అనిపించగానే విక్రమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వచ్చి చేరుతుంది. వైష్ణవి వాటర్ తాగిన తర్వాత విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, మీరిలా చూస్తూ ఉంటే నేను అస్సలు డ్రైవ్ చేయను అని చెప్పగానే, అంటే మీరు నా లవ్ని ఫీల్ అవుతున్నారన్నమాట అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, what are you talking, నేను మీ లవ్ని ఫీల్ అవడం ఏంటి, అది ఎప్పటికీ జరగని పని అని వైష్ణవి కోపంగా అంటుంటే, మరి ఇంకెందుకు, నేను మిమ్మల్ని చూస్తుంటే మీకేంటి ప్రాబ్లం, మీరు కారు డ్రైవ్ చేయండి అని అనగానే, నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది ప్రాబ్లం, మీరు చూస్తుంది నన్ను, అయినా ఆ చూపేంటి, ఏదో మనుషుల్ని తినేసేటట్టు, దయచేసి ఆ చూపు మార్చండి అని వైష్ణవి చిరాకుగా అంటూ కారు స్టార్ట్ చేస్తుంటే, నా చూపుకేమైంది, నేను బాగానే చూస్తున్నాను, సంథింగ్ మీలో కూడా నా పైన లవ్ స్టార్ట్ అయినట్టుంది, అందుకే నా చూపు మీకు డిఫరెంట్గా కనిపిస్తుందనుకుంటా అని విక్రమ్ అంటుంటే వైష్ణవి కోపంగా డ్రైవ్ చేస్తూ, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్తే నేను డ్రాప్ చేసి వెళ్ళాలి, ఇప్పటికే నాకు చాలా లేట్ అవుతుంది అని చెప్పగానే విక్రమ్ విరాజ్ ఫ్లాట్ అడ్రస్ చెప్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, వాట్, అక్కడ మీకు ఎలా తెలిసిన వాళ్ళు ఉన్నారు అని కోపంగా అంటుంటే, అదేంటి అలా అంటారు, ఆ అపార్ట్మెంట్ ఏదన్నా మీదా ఏంటి, ఆ అపార్ట్మెంట్లో చాలా ఫ్లాట్స్ ఉన్నాయి, మీకు మాత్రమే ఆ అపార్ట్మెంట్ తెలిసిన వాళ్ళు ఉంటారా, మాకు రిలేటివ్స్ ఉండరా, అక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు అని విక్రమ్ అంటుంటే, అందుకేనా ఆఫ్టర్నూన్ ఆ ఫ్రెండ్కి అంత వాల్యూ ఇచ్చారు అని వైష్ణవి కోపంగా అంటూ కారుని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది.
వైష్ణవి విరాజ్ గురించి మాట్లాడింది అని తెలియగానే ఆఫ్టర్నూన్ విక్రమ్ విరాజ్తో ప్రవర్తించిన బిహేవియర్కి కొంచెం బాధగా అనిపించి, కానీ నా ఫ్రెండేమీ అలా ఫీల్ అవ్వడు, నన్ను అర్థం చేసుకుంటాడు, నేను ఎటువంటి పరిస్థితుల్లో తనతో అలా మాట్లాడానో తను బాగా అర్థం చేసుకుంటాడు అని విక్రమ్ అంటుంటే, అవును ఎదుటి వాళ్ళు మనల్ని ప్రతిసారి అర్థం చేసుకుంటారని వాళ్ళని బాధపడుతూ ఉండటం మీకు అలవాటేగా, అలా అనుకునే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చారు. ఇంకా ఇప్పటి నుండైనా ఎదుటి వాళ్ళని మోసం చేయడం మానేస్తే బాగుంటుంది అని చెప్పగానే విక్రమ్ గట్టిగా ఊపిరి పీల్చి, వైషు ప్లీజ్, ఇంకా నాపై ఎందుకు నీకు కోపం పోవడం లేదు? మరీ ఇంతలా నాతో ఎలా మాట్లాడుతున్నావురా? మన పరిచయమైన దగ్గర నుండి నేను నీతో ఎలా ప్రవర్తించానో నీకు తెలీదా? మరి ఎందుకు ఇంత కఠినంగా మారిపోయావు? ఎందుకు నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నావు? ప్లీజ్ వైషు, మళ్ళీ మనం ఒకప్పట్లాగా ఉందాం వైషు. కావాలంటే మనం విడిగా ఉందాం. నువ్వు మా పేరెంట్స్ని కలవకు, నేను మాత్రమే వాళ్ళతో మాట్లాడుతుంటాను. కానీ నన్ను దూరం పెట్టకు వైషు, ప్లీజ్, మనిద్దరం విడిగా ఉందాం, ఏమంటావు అని అంటుంటే వైష్ణవి కారు బ్రేక్ వేసి విక్రమ్ వైపు చూస్తూ, చూడండి మీరేదేదో మాట్లాడుతున్నారు, మీరెవరో నాకు తెలియదని చెప్తుంటే మళ్ళీ ఏంటిదంతా నాన్సెన్స్, దయచేసి ఫ్లాట్కి వెళ్ళే వరకు సైలెంట్గా ఉంటారా, లేకపోతే ఇక్కడే దిగిపోతానంటే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఒక మనిషిపై పెట్టుకున్న నమ్మకం కోల్పోయినప్పుడు, ఆ వ్యక్తి మన మనసుని ముక్కలు చేసినప్పుడు అంత త్వరగా ఆ గాయం అనేది మానదు. దానికంటూ టైం పట్టొచ్చు, అది ఒక్కోసారి జీవితకాలం కూడా అయ్యుండొచ్చు. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడకండి. నాకు మీ మాటలు విని నా మైండ్ని డిస్టర్బ్ చేసుకోవాల్సిన అవసరమైతే లేదు. కొన్ని రోజులు నేను ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకొకసారి నాకు దగ్గర అవ్వాలని కానీ నాతో మాట్లాడాలని కానీ ప్లాన్స్ వేయకండి అని చెప్పి ఇంకా వైష్ణవి కోపంగా తన కారుని ఫ్లాట్ వైపుకి పోనిస్తుంది. తను చెప్పినా కూడా వైష్ణవి వినే పరిస్థితుల్లో లేదని విక్రమ్కి అర్థమవుతుంటే, ఏదో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి నిన్ను అడగాలని అనిపించింది వైషు, అందుకే అడిగాను. కానీ నువ్వు ఇవన్నీ అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేవని తెలుస్తుంది. ముందు నీ మనసుకైన గాయాన్ని నెమ్మదిగా తగ్గించాలి. తర్వాత నీ మనసులో నాపై ఉన్న ప్రేమని బయటకు తీయాలి. అప్పటి వరకు ఇంకా జరిగిపోయిన దాని గురించి నేను నీ దగ్గర మాట్లాడాలని అనుకోవడం లేదు. నిజంగానే అవన్నీ నీతో మాట్లాడితే మళ్ళీ నువ్వు అనవసరంగా డిస్టర్బ్ అవుతావు. నా ప్రేమను మాత్రమే నీకు చూపిస్తాను, కానీ ఇంకెప్పుడు జరిగిపోయిన దాని గురించి మాట్లాడను అని విక్రమ్ మనసులో అనుకుంటూ అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు.
ఛ, ఎంత చెప్పినా ఈ మనిషి కొంచెం కూడా మారలేదు, మళ్ళీ అలాగే చూస్తున్నాడని వైష్ణవి మనసులోనే చిరాకుగా అనుకుంటూ ఇంకా ఫ్లాట్ రాగానే విక్రమ్ వైపు చూసి, ఇంకా దిగండి, ఇంకా కారులోనే కూర్చుంటారా ఏంటి అని కోపంగా అంటుంటే, హలో మిస్, నేను కూడా దిగాల్సింది ఇక్కడే, లిఫ్ట్ ఇచ్చినందుకు thank you very much అని విక్రమ్ నవ్వుతూ వైష్ణవి ముందు మళ్ళీ రోజ్ పెట్టగానే వైష్ణవి వెంటనే ఆ గులాబీ పువ్వును తీసుకుని విండోలో నుండి బయటికి విసిరేసి కోపంగా కారు దిగి ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోతుంది. నేను ఎన్ని ఫ్లవర్స్ ఇచ్చినా నువ్వు ఇలాగే విసిరేస్తూ ఉంటావు, అయినా కూడా నేను ఇస్తూనే ఉంటాను కదా అని విక్రమ్ తనలో తనే నవ్వుకుంటూ వైష్ణవి వెనకాల వెళ్తాడు. వైష్ణవి ఫ్లాట్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ హుస్సేన్ ఉంటాడు. వైష్ణవి హుస్సేన్ వైపు చూసి విరాస్ లేడా అని అంటుంటే, అది వస్తారా మేడం, ఎక్కడికో విరాస్ సార్కి చెప్పకుండా బయటికి వెళ్ళారని, సార్ మేడం దగ్గరే వెళ్ళారు అని చెప్పగానే వైష్ణవి ఆలోచనలు పడుతుంది. ఈ వసు ఎందుకిలా ప్రవర్తిస్తుంది, పాపం విరాస్ అనవసరంగా వసు వల్ల బాధపడుతున్నాడు, దీనంతటికీ కారణం నేనే కదా అని మనసులోనే బాధగా అనుకుంటూ ఇంకా అక్కడి నుండి ఫ్లాట్ లోపలికి అడుగు పెడుతుంటే హుస్సేన్ మాటలని వెనుకున్న విక్రమ్ కూడా వింటాడు. వసు ఎందుకు విరాస్కి చెప్పకుండా బయటకు వెళ్ళింది, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ వైష్ణవి వెనకాలే ఫ్లాట్ లోపలికి వెళ్తుంటే వైష్ణవి వెంటనే సీరియస్గా వెనక్కి తిరుగుతుంది. విక్రమ్ అక్కడే ఉన్న హుస్సేన్ వైపు చూడగానే ఇంకా హుస్సేన్ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఎక్కడికొస్తున్నారు అని అంటుంటే, ఇదేమీ నీ ఫ్రెండ్ ఫ్లాట్ ఒకటే కాదు, నా ఫ్రెండ్ది కూడా, నన్ను రావద్దు అని చెప్పడానికి నీకు అస్సలు రైట్స్ లేవని చెప్పి వైష్ణవిని తన చేతితో పక్కకి నెట్టి లోపలికి రాగానే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ లోపలికొచ్చి సోఫాలో కూర్చుంటుంది. విక్రమ్ కూడా లోపలికి వెళ్ళి వైష్ణవికి ఎదురుగా కూర్చుని విరాస్ వసు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి ఒకసారి విక్రమ్ వైపు చూసి వెంటనే కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని తెచ్చుకుని మళ్ళీ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ మొబైల్ చూసుకుంటూ ఉంటుంది. ఇక విక్రమ్ ఆలోచన నుండి బయటకొచ్చి ఎదురుగా చూసేసరికి వైష్ణవి కాఫీ తాగుతూ ఉండడం చూసి, రాక్షసి, ఇక్కడ నేను ఉన్నానని కూడా లేకుండా ఎలా కాఫీ తెచ్చుకుని తాగుతుందో, అరే నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేయడం లేదు, కనీసం ఒక మనిషిగా కూడా చూడడం లేదు అని అనుకుంటూ వైష్ణవి వైపు చూసి, హలో మిస్, ఇక్కడ నేను కూడా ఉన్నాను అని అంటుంటే వైష్ణవి విక్రమ్ వైపు కూడా చూడకుండా ఎవరు మీరు అని అడుగుతుంది. వైష్ణవి అడిగిన ప్రశ్నకి విక్రమ్ ఒక క్షణం వైష్ణవి వైపు చూస్తూ, రాక్షసి, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటా, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటూ, మీకొక్కరికైనా కాఫీ పెట్టుకోవడం వచ్చు, నాకు కూడా వచ్చు అని విక్రమ్ అనగానే అయితే వెళ్ళి పెట్టుకోండి అని అంటుంది వైష్ణవి.
విక్రమ్ వెంటనే పైకి లేచి, రాక్షసి ఎంత యాటిట్యూడ్ చూపిస్తున్నావు, చివరికి వైష్ణవి రుద్రప్రియ అనిపించుకున్నావు. విరాజ్ చెప్తుంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు మేడం గారి యాటిట్యూడ్ని కళ్ళారా చూస్తున్నా, తప్పుతుందా అని అనుకుంటూ thank you for your valuable suggestion miss Vaishnavi Rudrapriya అని విక్రమ్ వైష్ణవి వైపు చూసి చెప్పగానే వైష్ణవి ఏమీ రెస్పాండ్ అవ్వదు. నీ పని తర్వాత చెప్తా అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఇంకా అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళి తను కూడా కాఫీ ప్రిపేర్ చేసుకుని వచ్చి వైష్ణవికి ఎదురుగా కూర్చుని కాఫీ సిప్ చేస్తూ వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవి రుద్రప్రియ గారు, వసు ఎందుకు నా ఫ్రెండ్పై కోపంగా ఉందో మీకేమైనా తెలుసా అని అనగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. మరి వైష్ణవి విక్రమ్ అడిగిన దానికి సమాధానం చెప్తుందా లేదా చూద్దాం. Vikram Vaishnavi Tom and Jerry fighting ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.